Hello friends, welcome to meeaaradhyaskitchen. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ పాలకూర పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పాలకూర పప్పు అందరికీ తెలిసిందే కదా అని అనుకోవచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. తయారీ విధానంలోకి వెళ్తే ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకొని రెండు కప్పుల కందిపప్పునైతే తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు వాటర్ పోసేసి అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఏదైనా నలకలు ఉంటే పోతాయి కాబట్టి ఇలా వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసి అయితే హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకోవాలి. మనకు పప్పుని నానబెట్టుకుంటే కర్రీకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. సో వీటిని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. కందిపప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మూత అయితే పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే పప్పుని మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఐదారు పచ్చిమిరపకాయలను అయితే మధ్యలోకి కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకునే పాలకూరను బట్టి మనం కారాన్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజులో ఉల్లిపాయనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఫ్రై అయ్యేంత వరకు మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అర టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు పప్పులో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి చూసి అయితే వేసుకోండి. ఇలా ఆనియన్స్ అనేవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టు, అది కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే పాలకూర పప్పు కంటే ఇది అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీసి పచ్చిమిర్చి పేస్ట్ అయితే కొంచెం ఫ్రై అయింది. అది పచ్చివాసన పోతేనే మనకు పప్పుకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పాలకూరను అయితే యాడ్ చేసుకున్నాను. నేను సుమారుగా నాలుగు కట్ల వరకు అయితే తీసుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా పోయింది. చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. వీటిని పప్పు గుత్తితోటి కానీ లేదంటే గుంత గరిటెతో కానీ బాగా మెత్తగా అయితే మెదుపుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు చూడండి, పాలకూర నుంచి మంచి వా వాటర్ అయితే వస్తున్నాయి. ఈ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయే వరకు అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే పాలకూరని పచ్చిమిర్చి పేస్ట్ని మంచిగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి.
పాలకూర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు తీసుకున్నాం కదా చింతపండు నీళ్ళు, అవి కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు నీళ్ళు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పాలకూరలోంచి అయితే నీళ్ళు అయితే అన్నీ ఎగిరిపోయాయి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. చెక్ చేస్తున్నాను ఇక్కడ నేను పాలకూర ఉడికిందా లేదా అనేది. కొంచెం ఉడికింది, కాకపోతే ఇంకా కొద్దిసేపు ఉంచితే బాగా ఉడుకుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్న పప్పునైతే యాడ్ చేసుకున్నాను. ఇలా పప్పును యాడ్ చేసుకొని పాలకూర అలాగే ఈ పప్పు అంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పాలకూర పప్పు అంతా కూడా కలిసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు అయితే సిమ్లో పెట్టి అయితే అలా వదిలేయండి. ఇప్పుడు ఒక్కసారి నేను సాల్ట్ చెక్ చేసుకున్నాను, కొంచెం తక్కువ అయింది, అందువల్ల మళ్ళీ సాల్ట్ అయితే చెక్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం అయితే పోపునైతే రెడీ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నెలోకి అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెమ్మలను అయితే పొట్టు తీసుకొని వేసుకున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని కూడా వేసుకొని కరివేపాకు ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా ఈ పప్పులోకి కలిసే విధంగా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయే పాలకూర పప్పుని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం meeaaradhyaskitchen ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.